అంతేగాని అవినీతిని నిర్మూలిద్దాం, కులగణాలు ఏముండవు, అందరూ ఒకటే జాతి, ఒకటే మతం, ఒకటే కులం అన్న నాయకుడైతే ఎవరు కనపడరు. ఎందుకంటే ఫ్యాక్ట్గా మనం మాట్లాడుకుంటే ప్రతి ఒక్కరు కూడా కులాన్ని, వర్గాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడే వాళ్ళే తప్ప ఎవరు కూడా కులాలకు అతీతంగా మాట్లాడేవారు లేరు. సెక్యులరిజం అనేది కూడా మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద పోయింది. ఒక్క సెక్యులర్ పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మేడా శ్రీనివాస్ గారు మాత్రమే. గత 10 సంవత్సరాల నుంచి కూడా వెన్ను చూపులు పోరాటం చేస్తూ మన పార్టీ సభ్యులకి అలాగే ఇతరులకి, అంటే పార్టీలో ఉన్న వాళ్ళకే చేయాలనే రూల్ ఏం పెట్టలేదు ఆయన. ఎవరు కష్టంలో ఉన్నా సరే, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా సరే, నా మనిషి ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నా సరే, ఎందుకంటే మేము తెల్లారులెత్తి ఇక్కడ ఆఫీస్లోనే తిరుగుతూ ఉంటాం, ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం టైంలో కానీ. బోల్డు మంది బయట పార్టీ వాళ్ళు వస్తారు, వచ్చి వాళ్ళ కష్టం చెప్పుకుంటారు, చెప్పుకొని వెంటనే పని చేయించుకుని వెళ్ళిపోతారు. అలాగని నువ్వు అస్తమానం రాలేదు చేయలేదని మేము ఏ రోజు కూడా ఎవరిని అడగలేదు. ఆయన బాణీ మాకు నచ్చింది, ఆయన అడుగుజాడలో మేము నడవాలి. అది కష్టమో నష్టమో మేము భరిస్తూనే ఉంటాం. ఆయన గెలిచినా రాజే, గెలవపోయినా రాజే, అదే మాకు కావాలి. మేము వెళ్ళిన దగ్గర ప్రతి దగ్గర కూడా మేము పని చేసుకుని బయటకు వస్తాం. మేము ఎవరికి భయపడం. స్వతహాగా ఎవరైనా ఉన్నారంటే నాయకుడి దగ్గర వీడు తప్పు చేసి వేరే పార్టీలో జంప్ అయ్యాడంటే తప్పని అది భయం పుట్టుకొస్తుంది. అంటే నేను ఏదైనా తప్పు చేశానా, నన్ను ఎవరైనా నిలదీస్తారా, నన్ను ఎవరైనా ఆపుతారా, కొడతారా, చేస్తారని. మేము ఇన్ని మాటలు మాట్లాడి బయటికి వెళ్ళి తిరిగినా సరే ఎవరు ఒక మాట మాట్లాడరు. ఎందుకంటే మా దగ్గర తప్పే ఉండదు, మేము ఎవరి దగ్గర అడుక్కోలేదు. ఈ రోజు వరకు నేను ఈ రాజమండ్రిలోని ఇన్ని ఎలక్షన్లకి కూడా ఏ రోజు కూడా నేను రూపాయి తీసుకోలేదు. గర్వంగా చెప్పుకుంటాను. నా ఇంటికి వచ్చినా సరే ఓ టీడీపీ పార్టీ కానీ వేరే పార్టీ కానీ ఎవరు వచ్చినా సరే మాకు డబ్బులు వద్దు, మాకు నచ్చిన వాళ్ళు మేము వేసుకుంటాం, ఒకటే మొక్క. అలాగని ఎవరు కూడా మా ఇంటికి వచ్చి అంటే మీరు తీసుకోండి రాజు గారు, మీరు తీసుకోకపోతే మమ్మల్ని అందరూ తిట్టుకుంటారండి, అదండి ఇదేనని ఎవరు చెప్పినా సరే నాకు వద్దు స్వామి, నాకు వద్దు అంతే, అంతవరకే, ఒకటే ముక్క. అలాగా మనం ఏదైనా సరే మనం తీసుకున్నామంటే బానిసలు లెక్క. ఇక్కడ మనం రూపాయి తీసుకున్నామంటే వాళ్ళకి బానిసలు, కట్టు బానిసలే, కట్టపుల్లాగా తయారవ్వాలి, మొత్తం పండిపోయేంత వరకు వాడి దగ్గర సేవ చేస్తూనే ఉండాలి. అలా కాకుండా మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనకి ఒక నాయకుడు ఉన్నారు. రేపు రానున్న రోజుల్లో మనం మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, భావితరాలకి ఆంధ్ర రాష్ట్రం సుస్థిరంగా ఉండాలంటే ఒక మేడా శ్రీనివాస్ గారు లాంటి నాయకత్వం ఉన్న మనిషిని కావాలి మాకు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మన అధ్యక్షులు గారు ప్రతిసారి పోస్ట్ పెడుతుంటారు, ఎవరైనా సరే పార్టీలోకి కానీ వారి ఆశయాలకు కానీ సిద్ధాంతాలకు కానీ నమ్మి కట్టుబడి ఉంటే మా పార్టీ ఎప్పుడు ఆహ్వానంగా మీకు ఆహ్వానం పలుకుతుందని చెప్పి చెప్తారు. దేనికి చెప్తారు? వేరే పార్టీకి చెప్పానండి, చెప్పలేరు. ఎందుకంటే భయం వాళ్ళకి, వాళ్ళకి సిద్ధాంతాలు ఏముండవు, నమ్మకాలు అసలు ఉండవు. వాళ్ళకి ఏంటంటే పాకెట్ నిండిందా లేదా అంతవరకే చూసుకుంటారు, అంత మించి వేరేది ఏమి ఉండదు.
అందుకని ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో మనకి మన అధ్యక్షుడి గారికి మంచి అవకాశం వస్తే కంపల్సరీ కూడా మన రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేసి రానున్న రోజుల్లో మంచి మన భవిష్యత్తు బాగుండాలంటే మన అధ్యక్షులు గారు అధిష్టానంలో ఉండాలి. అలా ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుని సెలవు తీసుకుంటారు. ఇప్పుడు మన అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ మేడా శ్రీనివాస్ గారు మాట్లాడుతుందో కూర్చున్నాం.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ సమాజంలో నష్టపోతున్నటువంటి ఒక ప్రధాన అంశాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రదంగా మొదలు పెట్టాలన్న ఆలోచనకి శ్రీకారం చుట్టింది. ఈరోజు ఈ దేశం కానీ రాష్ట్రంలో కానీ ప్రతి మనిషిని మోసం చేస్తున్నటువంటిది నువ్వు అంటరాని వాడివి, నువ్వు వెనకబడినటువంటి వాడివి అని అంటూ వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని తీవ్రంగా తరతరాలుగా నష్టం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. అసలు ఎవరు అంటరాని వాళ్ళు, ఎవరు వెనకబడినటువంటి వాళ్ళు అని ఎవరైనా దీని మీద విశ్లేషణ చేస్తే అసలు ఎవరైతే అంటరాని వాళ్ళని దెప్పి పొడుస్తున్నారో వాళ్ళే ఈ చారిత్రక మూలాల్లో అంటరానటువంటి తెగలు. అసలు ఆ వాస్తవాన్ని చెప్పగలిగేటటువంటి చారిత్రక అంశాలు ఏమీ కనబడడం లేదు. దానికి తగినటువంటి ఆధారాలన్నింటినీ కూడా వెలుగులోకి రానివ్వడం లేదు. ఇక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ఈరోజు అంటరాని వాడిని అని ఆ ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని మీరు తిరగాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఒక గొప్ప సంపన్న వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, ఎవరు కూడా అంటరాని వాళ్ళు కాదు, వెనకబడిన తరగతుల వాళ్ళు కాదు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం నెరవేరిన మరుక్షణం దశాబ్దాలుగా శతాబ్దాలుగా కోల్పోయినటువంటి మీ ఆత్మగౌరవానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతీకగా నిలబడుతుంది. మీ అందరూ కూడా గొప్ప సంపన్న వర్గాలుగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ఆత్మగౌరవ ప్రతీకని మీకు పూర్తి స్థాయిలో కల్పిస్తుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఈరోజు నేను గొప్ప అగ్రకులాన్ని, నువ్వు దళితుడివి, అలాగే నువ్వు బీసీవి అని చెప్పుకునేటటువంటి ఎవరితో అయినా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓపెన్ డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరు ఇక్కడ అంటరాని వాళ్ళు కారు, ఎవరు వెనకబడినటువంటి వాళ్ళు కారు. ఇప్పుడు అగ్రకులాలుగా చలామణి అవుతున్నటువంటి ఏ ఒక్కరు కూడా వాళ్ళ అగ్రకులాలు కూడా కాదు. అగ్రకులాలు అంటే దానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి నామ్స్ ఉంటే ఆ నామ్స్ నువ్వు రీచ్ అయితే నువ్వు గొప్పవాడు అని చెప్పచ్చు. అందుకని ప్రజలు ఎవరైనా సరే ఈరోజు పేదరికం అనుభవిస్తున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా వాళ్ళ కాయ కష్టాన్ని నమ్ముకున్నారు, ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు. వాళ్ళు అంటరాని వాళ్ళు ఎలా అవుతారు? అందుకని ఈ కొంతమంది కుల సంఘాలకు చెందినటువంటి నాయకులు కూడా మీరు దళితులు అని పదే పదే వాళ్ళు ఈ భూమి మీద అంటరాని వాళ్ళు అన్నట్టుగా వాళ్ళకి చెబుతూ కుల సంఘాలు కూడా వాళ్ళని ఆ విధంగా ప్రోత్సహిస్తూ వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ భవిష్యత్తుని నీరుగార్చేటటువంటి చర్యలు కూడా మంచి పరిణామాలు కాదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పేదరికం లేనటువంటి సమాజాన్ని ఈ సమాజానికి అందిస్తాం. అలాగే ఇప్పటి వరకు అంటరాని తెగలుగా, అలాగే వెనకబడిన తరగతులుగా ఈ రోజు వరకు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి, ఆత్మగౌరవాన్ని కోల్పోయి బ్రతుకుతున్నట్టు కుటుంబాలన్నిటికీ కూడా ఒక గొప్ప అవకాశాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. వాళ్ళందరికీ కూడా అగ్రవర్ణ స్థానాన్ని కల్పిస్తూ అలాగే ఈ సంపదలో వాళ్ళకు కూడా సంపదలో భాగస్వాములు చేస్తాం. డబ్బే ఎవరినైనా అంటరాని వాడివా, లేదు నువ్వు గొప్పవాడివా అని చెప్పేటటువంటిది ఆ మధ్యలో ఉన్నటువంటి గోడని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీసేస్తుంది. మీ పేదరికానికి భరోసాగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, మీకు సంపదనిస్తుంది, అగ్ర కుల అవకాశాన్ని అర్హతను కూడా కల్పిస్తుంది. అలాగే మీ బిడ్డల భవిష్యత్తుకి భరోసాగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి అన్ని వర్గాలు కూడా మీరు కులానికో మతానికో వెనకబడినటువంటి వారు కారు అని మీ స్థానాన్ని ఒక గొప్ప స్థానానికి తీసుకువెళ్ళేటటువంటి ఒక స్థాయి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరు మీ కులాలను మీరు ప్రక్కన పెట్టండి. నేను అంటరాని వాడిని, నేను వెనకబడినటువంటి వాడిని అనే భావజాలాన్ని మీ మైండ్లో నుంచి తీసేయండి. మాకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి అవకాశం కల్పించింది, మేము గొప్ప అగ్రవర్ణానికి చెందినటువంటి వాళ్ళం అనే ఒక మితిమీరినటువంటి విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో మీరు బ్రతకండి, మీ బిడ్డలకు చెప్పండి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దానికి భరోసాగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.